తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకను లక్షెట్టిపేటలో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వివిధ రాజకీయ పార్టీలు నాయకులు తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఎగురవేశారు. పలు ప్రభుత్వ శాఖల కార్యాలయంలో అధికారులను జాతీయ జెండాలను ఎగురవేసి సంబరాలు జరుపుకున్నారు. లక్షెట్టిపేట పాత బస్టాండ్లో తెలంగాణ తల్లి విగ్రహానికి టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఊట్కూర్ చౌరస్తాలో లక్షెట్టిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ నలమాస్ కాంతయ్య జెండాను ఎగురవేశారు. ఊట్కూరు రాస్తాలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ పట్టణ అధ్యక్షులు వీరమల్ల హరి గోపాలరావు జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట కోర్టులో జూనియర్ సివిల్ జడ్జి మాట్లాడుతూ, హైకోర్టు ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుపుకుంటున్నామని ఆయన తెలిపారు. ఎందరో త్యాగధనుల బలిదానాల వలన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, వారందరికీ తెలంగాణ ప్రజలు రుణపడి ఉంటారని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కోసమే, తెలంగాణ రాష్ట్రం కోసం అందరూ పోరాడి కలిసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామని తెలిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయంలో దిలీప్ మాట్లాడుతూ, ఈ నెల 3వ తేదీ నుంచి భూభారతి సమస్యల పరిష్కారం కోసం భూ సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. దరఖాస్తు ఫారాలు కార్యాలయంలో అందుబాటులో ఉన్నాయని అన్నారు. భూభారతి రెవెన్యూ సదస్సులను ఆయా గ్రామాలలో ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ కార్యక్రమంలో భాగంగా లక్షెట్టిపేట పోలీస్ స్టేషన్లో circle inspector D Ramanamurthy, Luxettipet junior civil judge కోర్టులో జూనియర్ సివిల్ జడ్జ్, తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ దిలీప్ కుమార్ జెండాలను ఎగరవేసి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ సంబరాలను జరుపుకున్నారు.
सावधान! गार्ड बगल चेस्ट! गार्ड राष्ट्रीय सैल्यूट! सलामी चेस्ट!
కొంచెం. నేను.
తినన్నా.
అన్న, అన్న, అది మీది.
పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథ.
श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड बाजू चेस्ट।
మీ పని మీరు చేసుకుంటే ఎట్లా సార్? కొంచెం.
అంతే, అంతే. బరాబర్.
ఓ, అక్కడ ఇక్కడ ఏది అక్కడ ఇస్తామని అడిగిపోయినా.
గార్డ్.
పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ
మెల్ల మెల్ల.
Vindhya Himachal Yamuna Ganga.
Sir, ఇటు చూడండి. Okay sir. Okay sir.
ఈరోజు లక్షెట్టిపేట కోర్టులో, లక్షెట్టిపేట జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో జూన్ 2న తెలంగాణ ఫార్మేషన్ డే సెలబ్రేట్ చేసుకోవడానికి, సో మా ఒక హైకోర్టు నుంచి డైరెక్షన్స్, ఆనరబుల్ హైకోర్టు నుంచి డైరెక్షన్స్ వచ్చింది, సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి, ఫ్లాగ్ హాస్టింగ్ చేయాలని చెప్పి. ఆ సందర్భంగా మా సీనియర్ అడ్వకేట్స్ గారు, బార్ అసోసియేషన్ వాళ్ళు, స్టాఫ్ మెంబర్స్ అందరు కలిసి ఫ్లాగ్ హాస్టింగ్ చేశారు. ఇది ఎందుకు చేస్తున్నారంటే 2014లో తెలంగాణ ఫార్మేషన్ అనేది 29th స్టేట్గా తెలంగాణ ఫార్మేషన్ అయింది, స్టేట్ అనేది ఎస్టాబ్లిష్ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇప్పుడు 11th year celebrate చేసుకుంటున్నాము. సో ఈ సందర్భంగా ఫ్లాగ్ హాస్ట్ చేయడానికి అందరు సెలబ్రేట్ చేసుకున్నాం. ఈ యొక్క రోజున ఏంటంటే ఎంతోమంది తెలంగాణ ఫార్మేషన్ కోసం అని చెప్పేసి ఎంతోమంది స్టూడెంట్స్ చనిపోయారు. సో వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ వాళ్ళ ఒక బలిదానాల వల్లే ఈరోజు తెలంగాణ అనేది స్టేట్ అనేది ఫామ్ అయింది. ఎందుకు ఫార్మ్ అయింది అంటే ఒక డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఫామ్ అయింది. ఈ 10 సంవత్సరాల్లో, 11 సంవత్సరాల్లో తెలంగాణలో ఎంతో డెవలప్మెంట్ అనేది అయ్యింది. దానికోసం అని చెప్పి ఆ ప్రోగ్రెస్ చేసుకోవడానికి అని చెప్పేసి ఈ డే అనేది సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మనం అందరం మంచి స్కీమ్స్ ఉన్నాయి. ఈ స్కీమ్స్ నా దగ్గర అయితే మీకు తెలుసు, 3 తారీఖు నుంచి భూభారతి రెవెన్యూ సదస్సులు. ఇంతకుముందు మనం ఒక సబ్జెక్ట్ అప్లై చేయాలంటే 1100 రూపాయలు తీసుకుంటుండే. మేము 3 తారీఖు నుంచి షెడ్యూల్ ఇచ్చేసినాము. 3 తారీఖు నుంచి ఫస్ట్ రోజు 2 టీమ్స్ చేసి, మా 20 విలేజ్లు ఉన్నాయి, 2 టీమ్స్, నాయబ్ తహసీల్దార్ ఒక టీము, తహసీల్దార్ గారు ఒక టీము. మేము వన్ డే మేము పంచాయత్ సెక్రటరీలకు గ్రామ పంచాయతీలో షెడ్యూల్ కూడా పెట్టాము. ఆల్ పేపర్స్ కూడా కవర్ అయిపోయినాయి. తర్వాత మేము మార్నింగ్ 9 నుంచి 4 వరకు అక్కడ ఉంటాము. దరఖాస్తు కూడా ఫ్రీ, ఎక్కడ జిరాక్స్ కూడా తీయద్దు. నేను 6000 ప్రింట్ తీసుకొని వచ్చినాను. దరఖాస్తు కూడా బయట ఎవరైనా జిరాక్స్ తీస్తే మాత్రం మంచిగా ఉండదు. మేమే ఇస్తాం దరఖాస్తులు కూడా. దరఖాస్తులు కూడా నింపరాకుండా కూడా మా స్టాఫే నింపిస్తాం. తర్వాత ఆన్లైన్ కూడా ఇంత 11 చేసే అవసరం లేదు, ఆన్లైన్ కూడా నేనే చేస్తాను. తర్వాత ఈకేవైసీ మేము 1100 రూపాయలు, 1500, 2000 రూపాయలు ఫీజు ఉంటే ఈకేవైసీ కూడా ఫ్రీ. ఈకేవైసీ అంటే తంబు, నా దగ్గర తంబు ఉంది, తంబు కూడా మేమే చేస్తాం. భూభారతిని రెవెన్యూ సదస్సుని ధరణి ఇంతకుముందు సాఫ్ట్వేర్ ఖరాబ్ ఉండే కాబట్టి మాకు సమస్యలు బాగా వచ్చినాయి. ఇప్పుడు మాకు విలేజ్ పంచాయత్ ఆఫీసర్ పోస్టులు కూడా వస్తున్నాయి కాబట్టి రెవెన్యూ వ్యవస్థ మంచిగా ఉంటుంది. కాబట్టి మీ అందరూ రైతులు ఖచ్చితంగా మా షెడ్యూల్ ప్రకారము మంది రావాలి. 9 నుంచి 4 వరకు షెడ్యూల్ మీ అందరికీ తెలుసు. ఖచ్చితంగా దరఖాస్తు కూడా మేమే నింపిస్తాము. దాని డాక్యుమెంట్స్ మాత్రం తెప్పియండి. ఇంకోటి సాదా బైనామా, ఒకటి సాదా బైనామా అనేది హైకోర్టులో ధరణి ఇచ్చినప్పుడు తెలంగాణ గవర్నమెంట్ స్టే ఉంది. వాళ్ళ సాదా బైనామా ఒకటి తప్ప మిగతా అన్నీ సాల్వ్ అవుతాయి. సాదా బైనామా కూడా 2020 లోపల అప్లై చేసుకున్న వాళ్ళందరికీ ఖచ్చితంగా వాళ్ళ స్టేట్మెంట్ కూడా తీసుకుంటాము. తర్వాత ఎప్పుడు హైకోర్టు స్టే వేకెట్ చేపిస్తుంది గవర్నమెంట్. ఖచ్చితంగా వేకెట్ అయిన రోజు కూడా మనం ఆ రోజు కూడా వాళ్ళకు కూడా సాదా బైనామా కూడా వర్క్ అవుతుందని ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేము తెలియజేస్తున్నాను. మీ అందరి సహాయ సహకారాలు కూడా మా రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఉండాలని, ఒక్కడు తలుచుకుంటే ఏమీ కావు, ఒక చేతికి.
జూన్ 2 తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావ దినోత్సవం తెలంగాణ రాష్ట్ర మరియు లక్ష్మీపేట మున్సిపాలిటీ మండల్ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి మొట్టమొదటిసారి ఏదైతే మా సోనియా గాంధీ గారికి కృతజ్ఞతలు తెలపాలి. ఏదైతే 1200 విద్యార్థులు అన్నాలు చూడలేక మరి మా ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారు ఆ రోజు మూజువాని ఓట్లతోని పార్లమెంట్లో బిల్ పాస్ చేయడం జరిగింది. వారికి మా తెలంగాణ ప్రజల తరఫు నుండి మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత ఎన్నికలైన అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో వచ్చింది. మరి అప్పుడు 17,000 కోట్ల మిగులు బడ్జెట్ మరి తెలంగాణ రాష్ట్రంలో ఉండే. మరి ఇప్పుడు అదే తెలంగాణ రాష్ట్రంలో సుమారు 6 లక్షల కోట్ల అప్పుకు చేరింది. మరి పోయిన ప్రభుత్వం ఆలోచనకు మించిన పనులు చేసి మరి 6 లక్షల కోట్లు అప్పు చేసిన ఘనత వాళ్ళకు దక్కింది. మరి అదే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తూ మరి బీద బడుగు వర్గాలకు సన్న బియ్యం కానివ్వండి, మరి మహిళలకు ఉచిత బస్సు కానివ్వండి, మరి ప్రతి ఇంటికి అర్హులైన
జూన్ 2 ఇవాళ రోజు తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా మరి లక్ష్మీపేట మున్సిపల్ ఆధ్వర్యంలో మరి లక్ష్మీపేట కాంగ్రెస్ జెండా ఎగరవేయడం జరిగింది. మున్సిపల్ మరియు మండల్ గురించి ఎక్కడెక్కడైతే ఉన్నారో అక్కడ కూడా అంతా జెండా వందనం చేసుకున్నారు. ఈ యొక్క ఫార్మేషన్ డే యొక్క సందర్భం ఏంటంటే, తెలంగాణలో ఇంతకుముందు ఉన్నటువంటి పరిస్థితి కంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చాలా బాగుందని అందరూ అంటున్నారు. మరి గవర్నమెంట్ చేసినటువంటి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు అనుకోండి, పబ్లిక్ చేసినటువంటి ఒక 6 గ్యారంటీలు దాదాపు అన్నీ అయిపోయినట్టు ఇంకొకటో రెండు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తామని మన ఎమ్మెల్యే గారు చెప్పారు. మరి ఎక్కడ లేని విధంగా మా లక్ష్మీపేట ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారు దాదాపు వందల వేల కోట్లు తీసుకొచ్చి లక్షపేట మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో మా లక్షపేటలో కూడా స్కూల్ అనుకోండి, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అనుకోండి, ఇంటిగ్రేటెడ్ స్కూల్ రిబ్బన్పల్లి కాడ అనుకోండి, మా junior college and high school అనుకోండి, లక్షపేట హాస్పిటల్, వివిధమైనటువంటి వీటిలో కార్యక్రమాలకు మంచి చేయూతనిచ్చి మరి ఈ ఫార్మేషన్ డే సందర్భంగా ఇవన్నీ మేము తెలపడం జరుగుతుంది. మరి ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా నేను శుభాకాంక్షలు చెప్తాను. జై హింద్.
తారీఖు రోజున తెలంగాణ.